Welcome to B S R news. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, విద్యార్థులకు అన్యాయం చేశారని బీసీ సంఘం ఆధ్వర్యంలో స్థానిక బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత ఐక్యవేదిక నాయకులు బట్టు రామచంద్రయ్య, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఏవి కిరణ్, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు జనగాం పాండు, బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొండ్ల రామ్దేవ్ యాదవ్, బీఆర్ఎస్ కౌన్సిలర్ దెడ్డికాడి భగత్, నాకోటి నగేష్, మోత్కుపల్లి అజయ్, చిన్న సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
బడ్జెట్లో చాయ్ బిస్కెట్లు రాజ్యం వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వద్దు. సిగ్గు సిగ్గు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, సిగ్గు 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 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, సిగ్గు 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 సిగ్గు. రావు రావు బీసీల కేటాయించిన బడ్జెట్లో చాయ్ బిస్కెట్లు. రావు రావు బీసీల కేటాయించిన బడ్జెట్లో చాయ్ బిస్కెట్లు. సిగ్గులేని ప్రభుత్వాలు, విద్యార్థి వ్యతిరేకులారా, విద్యార్థి వ్యతిరేకులారా. వద్దొద్దు విలాసవంతమైనటువంటి లీడర్లు, వద్దొద్దు ఎస్సీ ఎస్టీ బీసీల కోసం పనిచేయని లీడర్లు, వద్దొద్దు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల కోసం పనిచేయని లీడర్లు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విద్యార్థులను పట్టించుకోని ప్రభుత్వాలు, విద్యార్థులను పట్టించుకోని ప్రభుత్వాలు, విద్యార్థులను పట్టించుకోని ప్రభుత్వాలు.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. సేవన్ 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 సేవన్. ప్రభుత్వం సిగ్గులేని ప్రభుత్వం, సిగ్గు సిగ్గు ప్రభుత్వం, సిగ్గులేని ప్రభుత్వం, సిగ్గు సిగ్గు ప్రభుత్వం, సిగ్గులేని ప్రభుత్వం, సిగ్గు సిగ్గు ప్రభుత్వం, సిగ్గులేని ప్రభుత్వం. సేవన్ సేవన్ సేవన్.
విద్యార్థులను పట్టించుకోని ప్రభుత్వాలు, విద్యార్థులను పట్టించుకోని ప్రభుత్వాలు, విద్యార్థులను పట్టించుకోని. దిష్టిబొమ్మ తీసిరుగా పేపర్ నిన్న కాంగ్రెస్ వాళ్ళకు మాకు నిన్న బీజేపీ వాళ్ళనేమో తలగబెట్టుకొని ఇచ్చారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నశించాలి పోలీసుల జులుం, నశించాలి, నశించాలి పోలీసుల జులుం. ఖబర్దార్ విద్యార్థి వ్యతిరేకులారా, విద్యార్థి వ్యతిరేకులారా, విద్యార్థి వ్యతిరేకులారా. Budget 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 కారడిల budget.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి అలాగే విద్యార్థులకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ లో ఎనభై ఐదు కోట్లు ఉన్నటువంటి బీసీలకు మూడు వేల కోట్ల మూడు వేల కోట్లు కేటాయించడం, మూడు వేల కోట్లతో చాయ్ బిస్కెట్లు గిట్ల రావు. ఇలా ఇక్కడ ఉన్నటువంటి అఖిల పక్షాన్ని విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు అన్నిటి కలుపుకొని పెద్ద ఎత్తున భువనగిరిలో ధర్నా నిర్వహించడం జరిగింది ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా. ఎందుకంటే డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇంకా బీది బిచ్చం కళ్ళుద్దర ఇంకా బిచ్చపు జాతులే ఉన్నాయి. అంటే ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం ప్రవేశపెడుతున్న బడ్జెట్ నలభై ఎనిమిది కోట్ల ఇరవై లక్షల బడ్జెట్ లో మూడు వేల కోట్లు ఏ మాత్రం సరిపోతాయని నిన్న సిగ్గులేని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ సిగ్గులేని వ్యవస్థ మరి తొమ్మిది వేల కోట్లు ఏ విధంగా సరిపోతాయి? ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ఒక్క రూపాయి ఇట్లా కేటాయించలే. ఈ సిగ్గులేని ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తామని చెప్పి ఇవాళ అధికార పక్షానికి వచ్చినాక ఇవాళ ఇదే విద్యార్థుల మీద శవాల మీద పేలాలు ఏరక తింటుంది. కానీ ఇవాళ వీళ్ళ పరిస్థితి మాత్రం ఈ ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాం. ఇలా పోలీసులు అండదండలతో ఎన్నాళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతారని మేము హెచ్చరిస్తున్నాం. ఇది కాదు మేము కోరుకున్నటువంటి ప్రభుత్వం. జబ్బకు సంచేసుకొని ఊరూరు తిరిగి మిమ్మల్ని గెలిపించడు. ఇలా అలాంటి విద్యార్థులు మళ్ళా రోడ్డు ఎక్కి ధర్నాలు చేసేటట్టు చేసినారంటే ఇది పూర్తిగా అసమర్థ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం తొలగిపోవాలి. ఈ విద్యార్థులు న్యాయం చేయలేని ప్రభుత్వం వద్దు. ఇలా ఆడపిల్లలకు అత్యాచారాలు అవుతున్నటువంటి ఈ సిగ్గులేని ప్రభుత్వం కళ్ళు తెరిచి చూస్తుంది కానీ మరి పట్టించుకోవడం లేదు. ఈ పోలీసుల మర తుపాకుల తుపాకులు తుప్పు పట్టి అని మేము అడుగుతున్నాం. ఇలా ఊకునేది లేదు. ఇట్లానే నిరసన చేస్తే మాత్రం తుపాకులు పట్టుకొని యుద్ధం చేసేటువంటి కాలం వస్తుంది. ఎందుకంటే డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర భారతదేశంలో మాకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది తప్ప ఎప్పటికీ న్యాయం. ఇలా బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు బడ్జెట్ లేక ఇలా అధ్వానమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు మాత్రం పట్టించుకో. ఇదే ఎమ్మెల్యేల ఎంపీలకు విలాసవంతమైనటువంటి బంగ్లాలు కట్టిస్తానికి ఈ ప్రభుత్వాల దగ్గర బడ్జెట్ ఉంటది కానీ ఇలా బీద పిల్లలు చదువుకుంటానికి మాత్రం ఇలా బడ్జెట్ లేదంటారు. ఇలా అలాగే D S C group one group two ఎగ్జామ్లలో పోస్టులను పెంచాలి. మరొకటి ఏంటంటే విద్యార్థులకు పూర్తి ఫీజును ప్రభుత్వమే భరించాలి. ఎందుకంటే గతంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే పూర్తిగా భరించింది. ఇలా ఇంజనీరింగ్ లో చూసుకున్నట్లయితే మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఈ ముప్పై ఐదు వేలు.
రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్య హక్కులు విద్యార్థులు అడుగుతున్నారు. కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు మాఫీ చేసింది. లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం university grant commission university grant commission పరిశోధన విద్యార్థులకు డబ్బులు ఇవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. యూనివర్సిటీ విద్యార్థులు వేమున ఏంలా చనిపోయాడు, ఉరి పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు? పరిశోధన మీద పరిశోధన చేయాలంటే దేశమంతా తిరగాలి. దేశమంతా తిరగాలంటే కేంద్రం యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ వాడికి బడ్జెట్ ఇవ్వాలి. బడ్జెట్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు. మరి రాతి కళ ఏదైతే ఉన్నదో, రాతి కళ ఏదైతే ఉన్నదో అక్కడికి వెళ్ళి చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇవాళ ప్రపంచంలో పెద్ద ప్రఖ్యాతిగాంచినటువంటి ఇక్కడ చరిత్రాత్మకమైనటువంటి కట్టడాలు ఉన్నాయి. కాబట్టి వాటన్నిటి పరిశోధన విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇవ్వాలి, బడ్జెట్ కేటాయించాలి, కేంద్రం కేటాయించాలి, రాష్ట్రం కేటాయించాలి. ఇది ప్రజాస్వామిక హక్కు, విద్యార్థులు అడిగే హక్కు, జీవించే హక్కు, ఉద్యోగం చేసే హక్కు.
ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాయం చేశాయి. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్లు పెడితే రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల కోట్లు పెట్టింది. ఎలక్షన్ల సందర్భంలో ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు పెట్టి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అందరికీ కూడా సమన్యాయం చేస్తామని ఎన్నో గొప్పలు చెప్పిన ఈ ప్రభుత్వాలు ఈ రోజు ఎవరిని కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలను పట్టించుకోవటం లేదు. విద్యార్థులకు కూడా ఈరోజు సరైన స్కాలర్షిప్లు కూడా దానికి కావాల్సిన బడ్జెట్ కూడా కేటాయించట్లేదు. దీన్ని రానున్న రోజుల్లో మేమందరం కూడా ఈ యొక్క బడ్జెట్ లో దళిత బంధు అనేది కూడా ఎస్సీలకు సంబంధించిన దానికి గౌరవ కేసీఆర్ గారు పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తామని పెట్టినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు దానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో ప్రవేశపెట్టలేదు. ఇంకా ఇలా ఎన్నో ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా ఈ విద్యార్థులకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మా బీఆర్ఎస్ పార్టీ నుంచి పూర్తి మద్దతుగా ఎలాంటి ఉద్యమం చేయడానికి కూడా ఈ ప్రభుత్వం గద్దె దించే వరకు, ప్రభుత్వం అందరూ కూడా సమన్యాయం చేసే వరకు పోరాడతామని తెలియజేస్తున్నాం.